జారా టీవీ తెలుగు న్యూస్ more importantly and telangana

அது <laughs> <laughs> రండి <também Tabitha。t tolerance> <Alors, payment. location> allerge me serpin yes kan? কেয়াকডিতুা কেটাকেড, পারিডিকেড আদ্য়ারা কেয়াকেয়ারারারা কেয়াকে য়ারাকে হাকে কেয়ে। ये मस्तान तो ची क्लास लियो वाले की तेरे सर अटेल लम्बा हेलो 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 प्लीज ये ये మూడో శనివారం స్వచ్ఛాంధం స్వచ్ఛ భారత్ అని మనం ఇవాళ ప్రోగ్రామ్ చేయడం జరిగింది మన మన నాయుడుపేట టౌన్ కలెక్టర్ గారు కూడా రావడం జరిగింది ఇవాళ స్వచ్ఛాంధ్ర కింద అంతా క్లీన్ అండ్ క్లీన్గా ఉండాలని ప్రతివారం మనం చెప్తూనే ఉన్నాం ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఆ ముఖ్యంగా మన సుండిపేట నియోజకవర్గ ప్రజలకి మనం మన చుట్టుపక్కల అంతా కూడా నీట్గా హైజీన్గా మెయింటైన్ చేస్తే మన హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ కూడా మన స్వతహాగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే మొత్తం సూలూరుపేట నియోజకవర్గం అంతా కూడా క్లీన్గా ఉంటుందని ఈ స్వచ్ఛాంధ్ర మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడో శనివారం చేయమని మనందరం కూడా ఆదేశాలు ఇచ్చారు ఆదేశాల మేరకు మేమందరం కూడా మూడో శనివారం స్వచ్ఛాంధ్రాలు మనం పార్టిసిపేట్ చేస్తూ మొత్తం టౌన్ మొత్తాన్ని కూడా క్లీన్ చేస్తూ కార్యక్రమాన్ని చేస్తున్నాం అలాగే ఇవాళ ముఖ్యంగా బీటి హీట్ అని సమ్మర్ వచ్చింది ఎంతో ఎండలతో అందరూ సఫర్ అవుతున్నారు కాబట్టి మనం ప్లాంటేషన్ చేసాం అలాగే బర్డ్స్ ఫుడ్ కానీ అలాగే వాటర్ కూడా మనం అక్కడ పార్క్లోనే అరేంజ్ చేయడం జరిగింది అలాగే నాయుడుపేట టౌన్లో కూడా చాలా చోట్ల జరివేంద్రాలు